ప్రైజ్ లార్డ్ పిల్లలు, ఈరోజు మీకు నేను యేసుప్రభు శిష్యుడైన సీమోను పేతురు గురించి చెప్తాను. అతను ఏ విధంగా యేసుప్రభు శిష్యుడయ్యాడు, ఆ తర్వాత యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఏ విధంగా ఆయన సేవ చేస్తూ హతసాక్షిగా అయ్యాడు అనే విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. సీమోను పేతురు పేరు సీమోను. వాళ్ళ ఊరు గలిలయలోని బెత్సయిదా ఊరివాడనమాట. వీళ్ళ నాన్న పేరు యోహాను. ఇతనికి ఒక అన్న కూడా ఉన్నాడు, అతని పేరు ఆంద్రియా. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, ఈ విధంగా చాలా చిన్న కుటుంబం అనమాట. వీళ్ళు గలిలయ ప్రాంతంలోనే నివసించేవాళ్ళు. వీళ్ళ నాన్న వచ్చి పని ఏమిటంటే చేపలు పట్టేవాడనమాట. సో నాన్నను బట్టి, వాళ్ళ నాన్నను బట్టి వీరిద్దరు చిన్నప్పటి నుంచే చేపలు పట్టడం అనేది నేర్చుకుంటా వస్తూ ఉన్నారు. అయితే వీళ్ళ చిన్నతనంలో ఇజ్రాయెల్ ప్రజలు ఏమిటంటే వాళ్ళ చిన్నతనం నుంచే మనకులాగా స్కూల్స్కి అట్లా వెళ్ళరు. వాళ్ళు వెళ్ళేది ధర్మశాస్త్రాన్ని నేర్చుకోవటానికి వెళ్తారనమాట. అలాగా వీళ్ళు ధర్మశాస్త్రాన్ని నేర్చుకునేవాళ్ళు, కొన్ని కీర్తనలు కూడా కంఠస్థం చేసేవాళ్ళు. అంతేకాకుండా వాళ్ళ అమ్మ కూడా మోషే గురించి, యోసేపు గురించి అలా కథలుగా వాళ్ళకి చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేది. అంతేకాదు వాళ్ళ నాన్న కూడా వాళ్ళకి దేవుని మాటలు కూడా చెప్తూ ఉంటాడు. ఏమని చెప్తాడంటే, మనకు ఒక రక్షకుడు వస్తాడు, ఆ రక్షకుడు వస్తే మన పాపాల నిమిత్తము ఆయనే మన కొరకు చనిపోతాడు, మనకి ఈ బానిసత్వం నుంచి ఆయన విడుదలనిస్తాడు. వాళ్ళని రోమియులు పరిపాలన చేస్తూ ఉంటారనమాట. వీళ్ళ నుంచి మనకి విడుదలనిస్తాడు అని చెప్పేసి వాళ్ళ తండ్రి వాళ్ళ అమ్మ చెప్తా ఉంటారు. వీళ్ళు చిన్నప్పటి నుంచే రక్షకుడు వస్తాడంట, ఆయన ఎలా ఉంటాడో, ఆయన మనల్ని మంచిగా పరిపాలన చేస్తాడంట, అది చూస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనమాట. అట్లాగే అదే ఊర్లో ఇంకొక ఫ్యామిలీ ఉంటుంది, ఇంకొక కుటుంబం. వాళ్ళెవరంటే జబదయి అని ఒక అతను ఉంటాడు. అతనికి ఇద్దరు కుమారులు, యోహాను, యాకోబు అని ఇద్దరు కొడుకులు ఉంటారనమాట. వాళ్ళు కూడా అదే ఊర్లో ఉంటారు. వాళ్ళు వీళ్ళు కలిసి ఎవరెవరు, సీమోను, ఆంద్రియా, యాకోబు, యోహాను, వీళ్ళు నలుగురు చిన్నవాళ్ళు కదా. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, ఈ విధంగా చక్కగా ఆడుకునేవాళ్ళు. వాళ్ళకి ఖాళీ దొరికినప్పుడు ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి చేపలు పట్టేవాళ్ళు. ఆ విధంగా కొంత సమయమేమో ఆ ధర్మశాస్త్రం నేర్చుకోవటానికి వెళ్ళేవాళ్ళు అనమాట. ఈ విధంగా గడుపుతూ ఆ విధంగా పెద్దవాళ్ళు అవుతా వచ్చారు. అయినప్పుడు ఒకరోజు ఏమైందంటే, బాప్తీసమిచ్చు యోహానును గురించి విన్నారు కదా, ఆయన ఏం చెప్తా ఉంటాడంటే, యేసు ప్రభు రాబోతున్నాడు, మీ పాపాలన్నీ ఒప్పుకోండి అని చెప్పేసి చెప్తా ఉంటాడు. ఆ మాటలు వినటానికి ఈ ఆంద్రియా, ఈ నలుగురిలో ఉన్నారు కదా, నలుగురిలో ఆంద్రియా, యోహాను కలిసి ఆ బాప్తిసమిచ్చి యోహాను దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళి ఆయన చెప్పే వాక్యాలు వింటా అక్కడ ఉండంగానే ఒకరోజు ఏమైద్దో తెలుసా, యేసుప్రభు బాప్తిసం తీసుకోవటానికి ఆ బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గరికి వస్తాడు. రాంగాల్నే ఆ బాప్తిసం ఇచ్చే యోహాను అంటాడు, ఇగో ఈయనే దేవుని గొర్రెపిల్ల, ఈయనే మన కొరకు రక్షకుడు, మన కొరకు చనిపోవటానికి, మన పాపాల నిమిత్తం చనిపోయి తిరిగి లేవటానికి వచ్చిన ఈయనే రక్షకుడు అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరికీ చూపిస్తాడనమాట. చూపించగానే వాళ్ళు ఆంద్రియ యోహాను కూడా ఉన్నారు కదా, వాళ్ళు చూసి వెంటనే యేసుప్రభు వెనకే వెళ్తారు. యేసుప్రభు వెనకే వెళ్ళంగానే యేసుప్రభు వెనక్కి తిరిగి చూసి ఏం కావాలి అంటాడు. అనగానే, అయ్యా నువ్వు ఎక్కడ ఉంటున్నావో మేము అక్కడికి వద్దామని నీ వెనక వస్తున్నాము అని చెప్పేసి అనగానే, అవునా రండి అని చెప్పేసి అంటాడు. అని యేసయ్య ఎక్కడున్నాడో చూసేసి మరలా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంటికి వెళ్ళిపోయి ఆంద్రియకి చాలా సంతోషం వేస్తుంది. వెళ్ళి వాళ్ళ తమ్ముడికి చెప్తాడనమాట, సీమోన్కి. ఏమని చెప్తాడు, నేను ఇలాగా మెస్సయ్యను చూశాను, ఈ క్రీస్తును చూశాను, నువ్వు కూడా రా అని చెప్పేసి గబగబా వాళ్ళ తమ్ముడిని తీసుకొని మళ్ళా యేసయ్య దగ్గరికి వెళ్తాడు ఈ ఆంద్రియ. ఎల్లంగాల్నే యేసయ్య ఈ సీమోను చూడంగానే ఏమంటాడో తెలుసా, ఇక్కడ నుంచి నీవు సీమోను కాదు పేతురు అని నీకు పేరు పెడుతున్నాను. పేతురు అంటే అర్థం ఏంటో తెలుసా, రాయి అనమాట. ఇక్కడి నుంచి నువ్వే బలం కలిగి నా కొరకు బలమైన పనులు చేస్తావు, నీ మీద నేను నా సంఘాన్ని కడతాను అని చెప్పేసి అంటాడనమాట. యేసయ్య చెప్పిన మాటలు విని మరలా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడు సీమోను పేతురు ఎక్కడ ఉంటున్నాడంటే గలిలయలో కపెర్నహూములో ఉంటున్నాడు. అప్పటికే సీమోనికి పెళ్ళయిందనమాట. భార్య తనతో కలిసి ఆ కపెర్నహూములో ఉంటున్నాడు. గలిలయలోనే ఈ యోహాను, యాకోబు కూడా ఉన్నారు కదా. అయితే ఈ నలుగురు చేపలు పట్టడానికి ప్రతిరోజు సముద్రానికి వెళ్తారనమాట. నైట్ వెళ్ళి చేపలు పట్టి ఉదయం తీసుకొని వచ్చి వాటిని అమ్ముకుంటా ఉంటారు. ఆ విధంగా ఒకరోజు ఏమైందంటే ఈ నలుగురు కలిసి మళ్ళా ఎవరు పడవ వాళ్ళు వేసుకొని రెండు పడవల్లో చేపలు పట్టడానికి వెళ్ళారు. నైట్ అంతా చేపలు పట్టడానికి ట్రై చేస్తారు. అయితే ఒక్క చేప కూడా పడదనమాట. పడపోయేసరికి ఇంకా బాధతో ఉదయానికి పడవల్ని వలల్ని బయటకు తెచ్చేసుకొని అవన్నీ క్లీన్ చేసుకుంటా ఉంటారు వలల్ని. ఇంకా ఆ టైంలోనే యేసయ్య మరలా వస్తాడనమాట. యేసయ్యతో పాటు చాలామంది గుంపుగా యేసయ్య అమ్మట వస్తూ ఉంటారు. ఎందుకు? దేవుని మాటలు వినటానికి. అంతేకాదు యేసయ్య మీద కూడా పడతా ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి యేసయ్య ఏమంటాడంటే ఈ పేతురు దగ్గరికి వచ్చి నీ పడవను కొంతసేపు ఇవ్వవా, ఈ ప్రజలందరికీ వాక్యం చెప్పాలి అని చెప్పేసి సీమోను పేతురుని అడుగుతాడు. అనగానే సరేనయ్యా తీసుకో అని చెప్పేసి ఇంకొంచెం లోపలికి ఆ పడవని నెట్టి యేసయ్యని కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి అక్కడికి వచ్చిన ప్రజలందరికీ వాక్యాన్ని యేసయ్య బోధిస్తాడు.
వాళ్ళు వాక్యం విని వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోగానే వెంటనే యేసయ్య అంటాడు, ఇప్పుడు నీ వల వేసి చేపలు పట్టు అంటాడు. అనంగానే సీమోను అంటాడు, అయ్యా రాత్రంతా పట్టేము, ఒక్క చేప కూడా పడలేదయ్యా, పగలు అంత చేపలు పడవు అని చెప్పేసి అంటాడు. ఏ లేదు, నా మాట ప్రకారం నువ్వు ఈ పడవని కొంచెం లోపలికి నడిపి లోపలికి పోనిచ్చి వల వెయ్యి అంటాడు. అనంగానే సరే అని చెప్పేసి వల వేస్తాడు. వేయంగానే ఇంకా అసలు చాలా చేపలు పడతాయి అన్నమాట. అప్పుడు ఆంద్రియా కూడా బయటికి లాగటానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అయినా కానీ వాళ్ళ ఇద్దరి వల్ల కావట్లేదన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇంకా దూరంలో ఉన్న యాకోబుకి యోహానికి సైగ చేస్తారు, ఏ రండి మాకు సహాయం చేయండి అనగానే వాళ్ళు కూడా గబగబా వస్తారు. వచ్చి ఆ వలని బయటికి లాగుతారు. ఆ చేపల్ని 2 పడవలకి నింపుతారు. అన్ని చేపలు వాళ్ళ జీవితంలో ఎప్పుడు చూడలేదన్నమాట. అన్ని చూసి ఇంకా పేతురికి భయం వేస్తుంది. భయం వేసి యేసయ్య కాళ్ళ మీద పడిపోయి, యేసయ్యా నేను పాపాత్ముడినయ్యా, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నన్ను వదిలేసి వెళ్ళిపోయా అని చెప్పేసి అనంగానే అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, ఇక్కడి నుంచి నిన్ను మనుషుల్ని పట్టు జాలరిగా చేస్తాను, నువ్వు నా ఎమ్మటి రా అని చెప్పేసి చెప్తాడనమాట. అని ఆంద్రియాని, యాకోబుని, యోహాన్ని ఈ నలుగురిని వెంట పెట్టుకొని యేసయ్య వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత యేసయ్య 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకుంటాడనమాట. ఆ 12 మందిలో ఈ పేతురు యేసుప్రభుతో 3.5 సంవత్సరాలు ఏ విధంగా ఆయనతో ఉన్నాడు, ఆయనతో ఎటువంటి సంబంధం కలిగి యేసుతో నడిచాడు అనే విషయాలు ముందు వారాల్లో మనం తెలుసుకుందామా.